Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలైనటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో జూనియర్ అసిస్టెంట్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి, వాటికి విద్యార్హతలు ఏంటి, వయసు ఎంత ఉండాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది అనే వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్కి ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోండి. అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా ఉంటుంది. అప్లికేషన్ ఫామ్లో మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో పోస్ట్ వివరాలు రాయండి. రైట్ సైడ్ బాక్స్లో లేటెస్ట్ కలర్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోను అంటించండి. నేమ్ ఆఫ్ the candidate దగ్గర మీ క్యాండిడేట్ నేమ్ రాయండి. జెండరు, ఫాదర్ నేమ్ రాయండి. డేట్ ఆఫ్ బర్త్ దగ్గర date of birth, social status వివరాలు రాయండి. లోకల్ స్టేటస్ సంబంధించి లోకల్ are me non local ఆ వివరాలు రాయండి. మీరు కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ కానీ వర్క్ చేస్తుంటే స్టిక్ చేయండి. మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ అయితే ఆ వివరాలు, సదరన్ సర్టిఫికేట్ వివరాలు రాయండి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉంటే సర్టిఫికేట్ వివరాలు రాయండి. మీరు ఎక్స్ సర్వీస్ మెన్ అయితే స్టిక్ చేయండి. మొబైల్ నెంబర్ రాయండి. అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ దగ్గర మీ అడ్రస్ పిన్ కోడ్తో సహా క్లారిటీగా క్లియర్గా రండి రాయండి. క్వాలిఫికేషన్ దగ్గర మీ క్వాలిఫికేషన్ ఏంటి, మ్యాక్సిమం మార్క్స్ ఏంటి, ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఏ ఇయర్ పాస్ అయ్యారో వివరాలు రాయండి. కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్లో కానీ వర్క్ చేస్తున్నట్టయితే ఏ సంస్థలో ఎప్పటి నుండి ఎప్పటి వరకు వర్క్ చేస్తారో ఆ వివరాలు రాయండి. మీరు ఫోర్త్ నుండి టెన్త్ క్లాస్ వరకు ఏ స్కూల్లో, ఏ ఇయర్లో, ఏ డిస్ట్రిక్ట్లో చదువుకున్నారో ఆ వివరాలు రాయండి. డిక్లరేషన్లో మీ పేరు, మీ ఫాదర్ నేమ్ రాసి సిగ్నేచర్ ఆఫ్ the applicant దగ్గర సిగ్నేచర్ చేయండి. ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ను ఫిల్ చేసి అప్లికేషన్ ఫామ్ను పంపించవలసిన చివరి తేదీ, చిరునామా తెలుసుకోవడానికి తెలుసుకునే ముందు ఈ నోటిఫికేషన్లో ఉన్న పోస్టులు, వాటి ఖాళీల వివరాలు మరియు శాలరీ వివరాలను ఒకసారి తెలుసుకుందాం. అనస్థిషియా టెక్నీషియన్కి సంబంధించి నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయల శాలరీ ఉంటుంది. ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్కి సంబంధించి ఆరు పోస్టులు ఉన్నాయి. ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయల శాలరీ ఉంటుంది. ల్యాబ్ టెక్ని టెక్నీషియన్ గ్రేడ్ టూకి సంబంధించి తొమ్మిది పోస్టులు ఉన్నాయి. ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయల శాలరీ ఉంటుంది. వీటితో పాటు జూనియర్ అసిస్టెంట్ రెండు పోస్టులు ఉన్నాయి. పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. డాటా ఎంట్రీ ఆపరేటర్కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఎలక్ట్రీషియన్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల శాలరీ ఇస్తారు. జనరల్ డ్యూటీ అటెండెంట్కి సంబంధించి నలభై నాలుగు పోస్టులు ఉన్నాయి.
పదిహేను వేల రూపాయల శాలరీ ఇస్తున్నారు. ప్లంబర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది, పదిహేను వేల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ విధంగా టోటల్గా అరవై తొమ్మిది పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఫిల్ చేసిన అప్లికేషన్ పంపించవలసిన చిరునామా, చివరి తేదీ ఒకసారి తెలుసుకుందాం. Office of the Additional D M E Principal, Government Medical College, Kadapa, Y S R Kadapa డిస్టిక్కి ఈ నెల ఇరవయో తేదీ సాయంత్రం ఐదు గంటల లోపల మీ అప్లికేషన్ ఫామ్ని పంపించవలసి ఉంటుంది. మీరు అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవడానికి W W dot Kadapa dot G O V dot A P dot in website visit చేసి అందులో నుండి అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోండి. అప్లికేషన్ ఫామ్ని ఈ నెల ఇరవయో తేదీ తర్వాత పంపించిన తర్వాత అప్లికేషన్ ఫామ్ నుండి ఈ నెల ఇరవై ఆరు నుండి వచ్చే నెల పదో తేదీ వరకు స్క్రూటినీ చేస్తారు. తర్వాత date of public publication of provisional merit list వచ్చేసి వచ్చే నెల పద్దెనిమిదవ తేదీన ఉంటుంది. తర్వాత latest date of submission of grievance సంబంధించి వచ్చే నెల ఇరవై మూడు నుండి ముప్పై తేదీ వరకు అవకాశం ఇస్తారు. Date of publication of final merit list list వచ్చేసి జూలై పదిహేనవ తేదీన ఉంటుంది. Date of appointment of order issue వచ్చేసి జూలై ఇరవై ఐదో తేదీన ఈ ఆర్డర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఏ డిస్టిక్ నుండి రిలీజ్ చేయడం జరిగింది అంటే Government of Andhra Pradesh Medical and Education Department Kadapa డిస్టిక్లో ఉన్నటువంటి ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే సమయంలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా తెలియజేయండి. Thank you for watching.